క్రీడాకారులు తాము ఎంచుకున్న క్రీడల్లో అంకితభావంతో సాధన చేసి ఉన్నత స్థాయికి చేరుకోవాలని దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ అన్నారు. గురువారం దెందులూరు మండలం గోపన్నపాలెం గ్రామంలోని శ్రీ సీతారామ ప్రభుత్వ వ్యాయామ విద్యా కళాశాల ఆవరణలో బాలికల ఖోఖో క్రీడా పోటీలను గోపన్నపాలెం గ్రామ మాజీ సర్పంచ్ మరియు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాగంటి నారాయణ ప్రసాద్ మిల్లుబాబు, శ్రీ సీతారామ ప్రభుత్వ వ్యాయామ విద్యా కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ నతానియల్తో కలిసి దెందులూరు శాసనసభ్యులు బాలికల ఖోఖో క్రీడా పోటీలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఒలింపిక్స్ ఏలూరు అసోసియేషన్ అధ్యక్షులు ఆదిరెడ్డి సత్యనారాయణ, ఖోఖో అసోసియేషన్ అధ్యక్షులు పివి రంగారావు, యరక్కుల సాంబశివరావు, గోపన్నపాలెం గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చింతా సుబ్బారావు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు చలసాని శ్రీధర్, టీడీపీ నాయకులు గ్రామ మాజీ ఉప సర్పంచ్ మారగాని సత్యనారాయణ, టీడీపీ నాయకులు ఏనుగు కేబుల్ శ్రీను, బజారు గణేష్, చమళ్లమూడి రాము, తెలుగు యువత నాయకులు బొర్రా చందు, జనసేన నాయకులు గోపన్నపాలెం గ్రామ మాజీ సర్పంచ్ కొండేటి హనుమంతు, భారతీయ జనతా పార్టీ దెందులూరు మండల అధ్యక్షులు మండూరి బుజ్జి గోపాల్, పలువురు టీడీపీ, జనసేన, భాజపా నాయకులు పాల్గొన్నారు.
సార్ మీ వల్ల అవుతుంది సార్, ఎందుకంటే మీరు బిజీగా ఉన్నారని నేను కలవలేదు. అప్పుడు
కాళిదాస్ సుబ్బారావు గారిని, ఎం జగదీష్ గారిని, వెనిగల సత్యనారాయణ గారిని,
ప్రభాకర్ గారు మరి కళాశాలకి welcome sir. మీరు మా కళాశాలకి ఎలలేని సేవ చేశారు. మరి మిమ్మల్ని మేము ఎప్పుడు మర్చిపోలేం. మరి ఈ విధంగా మిమ్మల్ని మేము గౌరవ ఈ కార్యక్రమాన్ని.
బాబు గారిని కాలేజీ ఫ్లాగ్ ని ఆవిష్కరించాల్సిందిగా కోరుతున్నాం. ఇటు పైకి రండి sir. Group attention, flag salute. Order. National anthem begin.
వాతావరణం కూడా చాలా.
రండి నతానేలు గారు,
Thank you so much sir.
ఏం
K G R L college Bhimavaram.
ఏమంటలే
ఒకరోజే కదా సార్.
ఇవాళ ఒక్కరోజేనా?
అంటే కొంతమంది ఇంపార్టెంట్ ప్లేయర్స్ రేపు కూడా ఆడిస్తాం సార్. అప్పుడు పాతి మంది మిగులుతారు సార్. చేసి క్యాలికట్ పంపిస్తాం సార్. వీళ్ళు మన స్టూడెంట్స్ సార్, సీనియర్ స్టూడెంట్స్.
అంటే మన దగ్గర ఇప్పుడు ఉన్నోళ్ళేగా, ఈ- ఈ సంవత్సరం వెళ్ళిపోతారు వీళ్ళు.
ఇప్పుడు ఉన్న వాళ్ళే సార్, ప్రజెంట్ స్టూడెంట్స్. వీళ్ళు ఈ సంవత్సరం వెళ్ళిపోతారు సార్. మీకు ప్రత్యేక ధన్యవాదాలు సార్. మరి మీరు ఈ కళాశాలకి పూర్వం ఎంతో చేశారు, మీరు ఉండబట్టి ఈ కాలేజీ ఈరోజు ఈ స్థితిలో ఉంది. మరి మరి మీరు వచ్చారు, రాగానే మళ్ళీ వర్క్ స్టార్ట్ చేశారు సార్. మరి ఇది యాక్చువల్గా స్టేట్ మొత్తంలో ఉన్న ఏకైక ప్రభుత్వ వ్యాయామ విద్యా కళాశాల సార్. మరి నాలుగు వందల నలభై సీట్లు ఉన్నప్పుడు కూడా మరి ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సీట్లు మాత్రం ఫిలప్ అవుతున్నాయి. వంద మంది మాత్రమే జాయిన్ అయ్యారు సార్. మూడు వందల చిల్లర మూడు వందల నలభై సీట్లు ఇంకా ఖాళీగా ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే ఇక్కడ మనకి అకామిడేషన్ పెద్ద ప్రాబ్లం సార్. మీరు మీ అన్ని మీ మీ దృష్టికి అన్ని తీసుకురావడం జరిగింది. మనకి బాయ్స్ హాస్టల్ ఏమో ఒక కోటి రూపాయలు శాంక్షన్ అవుతే మనకి ఒక అరవై లక్షల రూపాయలు రావడం జరిగింది. అరవై లక్షలతోటి మనం కార్యక్రమాలు చేశాము. మిగతా నలభై లక్షలు వచ్చినట్టయితే అది పూర్తి అయిపోతుంది సార్. మరి మీరు దయ ఉంచి మరి ఉమెన్స్ హాస్టల్ కూడా మీరు చిన్న ప్రయత్నం చేస్తే మనకి అకామిడేషన్ లేక చాలా మంది వచ్చి జాయిన్ అవ్వకుండా వెనక్కి వెనక్కి వెళ్ళిపోతున్నారు సార్. మరి మీ దృష్టికి చిన్న విషయం తీసుకురావాలి.
ఎలా ఉన్నాయో ఇప్పుడు కూడా ఈ బిల్డింగ్ తప్ప మేము సెవెంటీ ఎయిట్లో చదివినప్పుడు ఉన్నటువంటి రూమ్లే ఇప్పుడు అయ్యా ఉన్నాయి తప్ప దాంట్లో మార్పు ఏమి కనపడలేదు ఈ కాలేజీలో. కాబట్టి మీ గవర్నమెంట్ కాలేజీ చదివినటువంటి వాళ్ళు గుర్తింపు ఎక్కువ ఉంటుందని ఎక్కడైనా ఉద్యోగాలు కావాలి.
ఈరోజు మన దెందులూరు మండలం గోపన్నపాలెం గవర్నమెంట్ పీఈటీ కాలేజీలో ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ అంతర్ కళాశాల ఈ యొక్క ఖోఖో పోటీలు నిర్వహించడం, మరి మన ఉమ్మడి పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాల నుండి విద్యార్థులందరూ కూడా ఇక్కడ రావటం, ఈ కార్యక్రమంలో మరి ప్రిన్సిపల్ గారు అయినటువంటి నతానేల్ గారు మమ్మల్ని కూడా భాగస్వాములు చేశారు.
అట్లాగే పూర్వపు విద్యార్థి ఆయన కూడా మంచి సలహాలు సూచనలు కూడా ఇవ్వటం జరిగింది. ఇది ప్రభుత్వ వ్యాయామ కళాశాల కాబట్టి దీని బాధ్యత అంతా కూడా ప్రభుత్వందే కాబట్టి ఈ రోజు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా బాధ్యత తీసుకుని తప్పనిసరిగా నతానియేల్ గారి యొక్క ఆలోచనల ప్రకారం ఎదర ఇక్కడ ఫ్రీగా హాస్టల్ను ప్రారంభిస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకి మరి తెలియజేస్తా ఉన్నాను. ఆ రకంగా చేసే అవకాశం ఉందని చెప్పి మరి ఇక్కడికి వచ్చి మనం అడిగినప్పుడు ప్రిన్సిపల్ గారు సెలవు ఇవ్వటం జరిగింది. మీరు లేరు, ఒకరోజు కలెక్టర్ గారిని కూడా తీసుకుని నేను ఉమెన్స్ హాస్టల్ ఉమెన్స్ హాస్టల్లో ఉన్నటువంటి ఆ ఆ టాయిలెట్స్ వాటి యొక్క పరిస్థితి అంతా కలెక్టర్ గారు స్వయంగా చూసుకుని వెళ్ళింది. ఆ తర్వాత సంబంధించిన అధికారులు కూడా ఎవరినో పంపించారని కూడా తెలిసింది నాకు. అప్పటి నుంచి ఎలక్షన్ కూడా ఆ రోజు కలెక్టర్ గారు ఇక్కడికి వస్తే నేను కలెక్టర్ గారు కలవటం, ఆ తర్వాత మేమిద్దరం పర్సనల్గా కలిసే అవకాశం లేదే. ఈ రోజు దాకా ఎలక్షన్ కూడా ఉంది. ఈ రోజు మళ్ళీ ఫ్రీ అయ్యాం. మీరు సాయంత్రం కల్లా మీరు ఖాళీ చేసుకున్నాం. మీరు ఏదో టైంలో ఒక అడుగు వచ్చి వెళ్ళి అవన్నీ అక్కడ కంప్యూటర్లో తీస్తే ఈ రోజు నేను వెళ్తే ఈ రోజే సబ్మిట్ చేసి రేపటికే శాంక్షన్ తీసుకున్నాం. ఎందుకంటే కలెక్టర్ గారి చేతిలో ఉన్న పనే కాబట్టి వసతి విషయంలో కానీ, మధ్యాహ్నం భోజన విషయంలో కానీ, మంచినీళ్ళు, టీ, స్నాక్స్ విషయంలో కానీ మీరు ఎక్కడా రాజీ పడుకోకుండా ఏదన్నా కావాలంటే బాబుని హెల్ప్ అడిగి తీసుకుని అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేయండి. ఏ రకమైనటువంటి విద్యార్థినులకి ఏ రకమైన ఇబ్బంది రాకుండా ఎలా వచ్చారో గౌరవంగా అలా పంపించే బాధ్యతను కూడా మీరు యాజ్ ప్రిన్సిపల్గా మీరు తీసుకుని ఈ కార్యక్రమాన్ని మంచిగా నిర్వహించమని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
அது கப்சிப்புன்னு போட்டு அதை நெத்தியில ஏதாவது அடாவடி தரப்படி நினைச்ச உன்னை ரத்தம் தூட்டமா வெட்டி கழிச்சு போட்டுருவேன். ஹுக்கும் டைகர் கா ஹுக்கும்.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, ఇరవై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. ఇరవై ఐదు మంది సభ్యుల్లో ఒకరికి యాభై ఐదు లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఆరు లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఐదు లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి పన్నెండు వందల యాభై చదరపు అడుగులు గల టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్, పద్దెనిమిది మంది సభ్యులకు ఇరవై లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి nine five zero five two double eight seven eight six.